అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ యాక్చువల్గా ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే మనము హారతి ఇస్తాం కదా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు గౌరవ కానీ అయినా ఇప్పుడు ఏదైనా దానికి మేము ఏ విధంగా పాడతామో అండి మేమైతే ఈ విధంగా అంటాము మీరే విధంగా అంటారో కమెంట్ బాక్స్లో గమనించేయండి ఇప్పుడు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి పల్లెరం అని అదే ఏ ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్ దీపావళి వస్తే దీపావళి పల్లెరం అన్నట్టుగా పాడతాం అనమాట ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ